Everyone, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి, సేమియా పాయసం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సన్న సేమియాలండి ఇవి. వీటిని కీర్ సేమియా అని కూడా అంటారు. జీడిపప్పు, కిస్మిస్, ఇలాచి, హాఫ్ లీటర్ పాలండి. ఒక చెంచా నెయ్యి అయితే తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని వేయించడానికి తీసుకున్నానండి. ముందుగా జీడిపప్పు పలుకులను అయితే వేసాను. కిస్మిస్ని కూడా బాగా వేయించుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా సరే ఇలా నేతిలో వేయించితే ఆ రుచే వేరండి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు సేమియాని కూడా వేయించుకోవాలి. నేనైతే 150 గ్రామ్స్ సేమియా అయితే తీసుకున్నాను. వీటిని నేతిలో అలా వేయించుకోవాలి. ఈ సేమియాని అలా నేతిలో వేయించితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ అయితే పాలు అయితే పెట్టుకుందాం. ఒక బౌల్లో పాలు అయితే వేసుకున్నాం. బాగా మరిగాయండి. పాలు మట్టుకి ఒక 2-3 పొంగులు వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. ఇలా మరిగించాక షుగర్ అయితే నేను ఒక కప్పు షుగర్ అయితే వేసానండి. నేను తీసుకున్న సేమియాలకి ఒక కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. షుగర్ వేసాక ఒక 10 నిమిషాలు పాలు అయితే మరగనివ్వాలండి. ఇలా పాలు మరుగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న సేమియాలు సన్నవి కాబట్టి చాలా తొందరగానే అవుతాయండి. ఎక్కువ టైం ఏం పట్టదు మనకి ఈ సేమియా చేయడానికి. ఈ సేమియాలు కూడా ఒక 10 మినిట్స్లో ఉడికిపోతాయి. వీటిని ఎక్కువ ఉడికించవలసిన అవసరం లేదండి. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చూడండి, చల్లారినా చిక్కబడకుండా ఉండే సేమియా అయితే మనకి రెడీ అయ్యింది. వీటిని కీర్ సేమియా అని కూడా అంటారు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే సేమియా రెసిపీ అయితే మనకి రెడీ అయ్యింది. ఈ సేమియాని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లారినా కూడా మనకి చిక్కబడకుండా బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేద్దాం.
ఇంతేనండి, టేస్టీ టేస్టీ సేమియా రెసిపీ రెడీ. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ సేమియా రెసిపీ ట్రై చేయండి.